పరశురాముడి దగ్గర విద్య నేర్చుకున్నాక కర్ణుడు మళ్లీ హస్తినాపురానికి వచ్చాడు. అప్పుడే ద్రోణుడు తన విద్యార్థుల నైపుణ్యాన్ని ప్రదర్శించేందుకు ఒక పెద్ద మైదానంలో కుమార విద్యా ప్రదర్శన నిర్వహించాడు. ఇదే కర్ణుడి జీవితంలో పెద్ద మలుపు. అక్కడికి వెళ్లిన కర్ణుడు మొదట ప్రేక్షకుడిగా కూర్చున్నాడు. అర్జునుడి విలువిద్యకు జనాలు చప్పట్లు కొడుతుంటే ప్రతిభావంతుడైన కర్ణుడు తట్టుకోలేకపోయాడు. నేను కూడా అంతటి ప్రతిభావంతుణ్ణే అంటూ బరిలోకి వచ్చాడు. అప్పటి వరకు దుర్యోధనుడు ఏనాడు కర్ణుణ్ణి పట్టించుకోలేదు. అర్జునుడిపై ఉన్న కోపాన్ని కర్ణుడిలో చూశాడు దుర్యోధనుడు. కౌరవుల్లో అర్జునుడికి సమానమైన వారు ఒక్కరు కూడా లేరు. ఇప్పుడు కర్ణుడు తన వైపు ఉంటే అర్జునుడికి సరిసాటి అనుకున్నాడు. అయితే కుమార విద్యా ప్రదర్శనలో కర్ణుడికి అనుమతి ఇవ్వలేదని సినిమాల్లో చూపించేది తప్పు. ప్రదర్శనకి ఎవరూ అడ్డు చెప్పలేదు. ద్రోణుడి అనుమతితో కర్ణుడు తన విద్యలన్నీ ప్రదర్శించాడు. అందరూ మెచ్చుకున్నారు కూడా. తన ప్రదర్శన పూర్తయ్యాక ఆవేశంతో ఉన్న కర్ణుడు అర్జునుడితో ద్వంద్వ యుద్ధం చేస్తానన్నాడు. అప్పుడు పెద్దలు అనుమతి ఇవ్వలేదు. అప్పటి రూల్స్ వేరు. క్షత్రియులతో మాత్రమే క్షత్రియులు పోరాడాలని కృపాచార్యుడు సభా నియమాలు చెప్పాడు. ఆ నిబంధన కర్ణుడికి కూడా తెలుసు. మధ్యలో వచ్చిన కర్ణుడికి ప్రదర్శనలో అనుమతి ఇవ్వడమే చాలా గొప్ప విషయం. అప్పటికప్పుడు మధ్యలో వచ్చి తను కోరింది ఇవ్వాలంటే ఎలా కుదురుతుంది? ఆనాడు అదే జరిగింది. ఇవేవీ ఆలోచించని కర్ణుడు తనకు అవమానం జరిగిందని భావించాడు. ఇదంతా పైన కూర్చున్న కుంతి చూస్తూనే ఉంది. కుండలాలు చూడగానే తన కుమారుడే అని గుర్తుపట్టింది. అవమానంతో తిరిగి వెళుతున్న కర్ణుణ్ణి దుర్యోధనుడు ఆపాడు. తనకవసరం వస్తాడన్న కారణంతోనే దుర్యోధనుడు కర్ణుడితో స్నేహం చేశాడు. కర్ణుడి స్నేహంలో నిజాయితీ ఉంది. దుర్యోధనుడి స్నేహంలో స్వార్థం మాత్రమే ఉంది. అలా అంగరాజ్యానికి కర్ణుణ్ణి రాజును చేస్తూ ఆ మైదానంలోనే పట్టాభిషేకం చేశాడు. తనని సూత స్థాయి నుంచి క్షత్రియ స్థాయికి పెంచాడన్న ఒకే ఒక్క కృతజ్ఞతతో కర్ణుడు జీవితాంతం దుర్యోధనుడికి దాసోహమన్నాడు. బానిసలా సేవ చేశాడు. తన కోసం ప్రాణాలే ఇచ్చేశాడు. కర్ణుడు పరిచయం కానంత వరకు పాండవులతో యుద్ధం అనే ఆలోచనే దుర్యోధనకి లేదు. పాండవులతో పెట్టుకుంటే చావు తప్పదని దుర్యోధనుడికి తెలుసు. కర్ణుడు వచ్చాక దుర్యోధనుడికి యుద్ధ ఆలోచన వచ్చింది. అర్జునుణ్ణి ఓడించాలన్న కర్ణుడి లక్ష్యం చూశాక దుర్యోధనుడు వేగంగా పావులు కదిపాడు. అర్జునుణ్ణి ఓడించాలన్న కోరికతో కర్ణుడే యుద్ధం యుద్ధం అని దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టేవాడు. అర్జున్ని ఓడించే శక్తి కర్ణకి ఉందని దుర్యోధనుడు నమ్మాడు. అలా వారి స్నేహం బలపడింది.